రేపు ఆదివారం అంటే ఇరవై నాలుగవ తేదీ, అంటే కరెక్ట్గా ఎల్లుండి వస్తుంది. ఆ రోజు అవనిగడ్డ జనసేన పార్టీ ఆధ్వర్యంలో అవనిగడ్డలోని ఎస్విఎల్ కాలేజీ ఆవరణ యందు వైద్య శిబిరం, ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా గుండెకు సంబంధించినటువంటి డాక్టర్ గారు, నరాలకు సంబంధించినటువంటి డాక్టర్ గారు, న్యూరాలజిస్టు, అలాగే ఆర్థోపెడిక్ ఎముకలకు సంబంధించినటువంటి డాక్టర్ గారు, తర్వాత చిన్నపిల్లలకు సంబంధించినటువంటి డాక్టర్ గారు, పీడియాట్రిషియన్, జనరల్గా ఉండేటటువంటి డాక్టర్లు ఇద్దరు, జనరల్ సర్జన్, జనరల్ మెడిసిన్, మొత్తం ఆరుగురు డాక్టర్లతో కూడినటువంటి బృందం గుంటూరులోని విజయశ్రీ హాస్పిటల్ యొక్క డాక్టర్స్ అందరూ, టీం అందరూ కూడా ఇరవై నాలుగో తేదీ ఆదివారం అవనిగడ్డ వస్తున్నారండి. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఉచిత వైద్య శిబిరం అవనిగడ్డలోని ఎస్విఎల్ కాలేజ్ ఆవరణలో జరుగుతుంది. దీంట్లో షుగర్ టెస్ట్లు, బీపీ టెస్ట్లు, థైరాయిడ్ టెస్ట్లు, అలాగే గుండెకి సంబంధించినటువంటి ఈసీజీ, ఎకో టెస్ట్లు, ఇలాంటి టెస్టులన్నీ కూడా ఉచితంగా చేయబడతాయి. అలాగే తర్వాత ఇచ్చేటటువంటి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. అవనిగడ్డ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకుని వైద్య సేవలు పొందవలసిందిగా అవనిగడ్డ జనసేన పార్టీ తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.